Welcome to Aadhan. నేను హరిత. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు కూడా ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియకుండా అయిపోతున్నట్టున్నాయి. ఇక్కడ కూడా కక్షపూరితం అని మనం చెప్పలేం, కానీ కొన్ని కుట్ర కోణాలు అని రాజకీయాల్లో మిళితమే కాబట్టి ఎప్పటికప్పుడు. కానీ ఇక్కడ కేటీఆర్ ఈ కార్ రేసింగ్ విషయంలో మాత్రం చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. 600 కోట్ల అవినీతిని నేను ఆపగలిగాను అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో అసెంబ్లీ సాక్షిగా చెప్పడం మనం చూసాం. అయితే అసలు ఈ కార్ రేసింగ్ విషయంలో కేటీఆర్ గారు చేసిన అక్రమం దృష్ట్యా ఆయన అరెస్ట్ అవ్వబోతున్నారు అని రోజుకు ఒక వార్త వస్తుంది. అయితే ఆయన బెయిల్ పైన కాసేపు బయట ఉంటున్నారు, మళ్ళీ అరెస్ట్ అయినా నేను యోగా చేసుకుంటాను అని చెప్పి కూడా ఆయన మాటల్లోనే రెండు విధాలుగా ఆయనే మాట్లాడుతున్నారు. అసలు ఈ అంశంలో ఆయన ఎంతవరకు అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నది మన ఎక్స్ జడ్జి గారు రామకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం హరిత గారు. నమస్కారం
సార్. అసలు ఈ అంశంలో కేటీఆర్ గారు నిజంగా అవినీతి నిరూపణ జరిగిందంటారా?
కేటీఆర్ గారి యొక్క అవినీతిని నిరూపించడానికి ఇంకా కోర్టులు అవసరం లేదు, న్యాయ ప్రక్రియ అవసరం లేదు, వాదోపవాదాలు అవసరం లేదు, న్యాయస్థానమే అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఒప్పుకున్నాడు. ఆయన మంచికో చెడుకో తెలుసుకన్నాడో తెలుసుకోనన్నాడో, ఆయన రాజకీయ వ్యూహమా ఆయన ఎత్తుగడ ఏంటో ఆయనకు తెలాలి. కానీ ఆయన ప్రజలకైతే ఒక క్లారిఫికేషన్ ఇచ్చేసాడు. ఏదైతే ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ ఉందో ఇందుకు సంబంధించినటువంటి 50 కోట్ల రూపాయల ట్రాన్స్ఫర్ విషయాన్ని ఆయన నేను చెప్తేనే ఆయన అరవింద్ కుమార్ ఆయన చేశాడు, నేనే ఓరలుగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను అని కేటీఆర్ ఒప్పుకున్న తర్వాత ఇక్కడ అసలైన సమస్య ఎక్కడ ప్రారంభమైందంటే, కేటీఆర్ ఆ విధంగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడానికి రూల్స్ అనుమతిస్తాయా? అసెంబ్లీ బిజినెస్ రూల్స్ అనేటివి ఇక్కడ అనుమతిస్తాయా? రెండో పాయింట్, అసలు కేటీఆర్ గారు ఎటువంటి క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, ఎటువంటి ఫైల్స్ మూవ్ కాకుండా, ఫైల్ నోట్ లేకుండా, నోటి మాటతో 50 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఒక సంస్థ నుంచి, అంటే ఆర్బీఐ నిబంధనలకు వ్యతిరేకించి ఇన్ని రకాలైనటువంటి ఉల్లంఘనలకు పాల్పడి చేయించాను అని చెప్పుతున్నాడు అంటే ఇంకా ఏం కావాలి? ఇంకా విచారణ సంస్థలకు ఏం కావాలి? ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇంకేం కావాలి ఆయన్ను అరెస్ట్ చేసి లోపల పెట్టి విచారణ చేయడానికి? కొంచెము ఇది ఓ రకంగా చూస్తుంటే ఒక గ్యాంబ్లింగ్గా కనపడుతుంది. ఇప్పుడు ఆర్బీఐ నిబంధనలకు వ్యతిరేకంగా నువ్వు విదేశాలకు డబ్బు చేరవేశావు అని ఈడీ వాళ్ళు వచ్చారు.
ఓకే, ఎంక్వైరీ వాళ్ళు చేశారు. కేటీఆర్ గారు ఏమంటున్నారు? నిన్న ఏదైతే ఏసీబీ వాళ్ళు అడిగారో అదే ఈరోజు ఈడీ వాళ్ళు అడుగుతున్నారు, అదే క్వశ్చన్స్తో వచ్చారు. ఇక్కడేమో స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్నది యాంటీ కరప్షన్ బ్యూరో అయిపోయా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఏమో సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నది BJP ప్రభుత్వము, తెలంగాణలో ఉన్నది Congress ప్రభుత్వము. మరి ఏసీబీ వాళ్ళు, ఈడీ వాళ్ళు, Congress ప్రభుత్వము, BJP ప్రభుత్వము అందరూ ఒకటై అంతా కూడబలుక్కొని ఒకే పాయింట్ ఆఫ్ వ్యూలో కేటీఆర్ని టార్గెట్ చేశారా? సాధ్యమవుతుందా? అంటే BJP Congress కలిసి ప్రభుత్వాలు నడుపుతున్నాయా? కొన్ని కొన్ని ఈ విధమైనటువంటి కొన్ని ఆలోచనలు ప్రజల్లో ఈరోజు బయలుదేరాయి. ఏదేమైనప్పటికీ కేటీఆర్ గారు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అది ఏ విధంగా ఉంటుందో, ఏ స్థాయిలో ఉంటుందో చెప్పలేను, కానీ ఖచ్చితంగా ఇబ్బంది పడతారు ఈ విషయంలో. ఎందుకంటే క్లియర్గా ఇక్కడ నిబంధనల ఉల్లంఘన జరిగింది. మన దేశం నుంచి వేరే దేశానికి కనీసం 2 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలన్నా, 20,000కు మించి ఏ ట్రాన్స్ఫర్ చేయాలన్నా డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వ అనుమతి ఉండాలి, ఆర్బీఐ అనుమతి ఉండాలి. నెంబర్ 1. నెంబర్ 2, క్యాబినెట్ ఆమోదమన్నా తీసుకోవాలి, లేకపోతే కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ యొక్క ఆమోదమైనా తీసుకోవాలి. ఆ ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు పారదర్శకత ఉండాలి. ముఖ్యంగా ఎప్పుడో నిర్వహించబోయేటువంటి ఈ కార్ రేసింగ్కు అడ్వాన్స్గా మొబిలైజేషన్ ఫండ్ కింద ఇవ్వడము కొంచెం ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. అంటే అంతకు ముందు ఉన్నటువంటి కంపెనీ ఆ బిడ్డింగ్ నుంచి తప్పుకోవడం కూడా ఒక ప్రశ్నార్థకమైంది. అంటే మామూలుగా మనకు తెలిసిందే, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏం చేస్తారంటే ఒక కంపెనీ టెండర్స్లో పాల్గొని,
ఈ అంశం మీద కూడా విమర్శలు ఎదురవుతున్నాయి సార్. ఎలా అంటే అసలు కేటీఆర్ గారేమో దీనివల్ల ఈ కార్ ఫార్ములా రేసింగ్ మన రాష్ట్రంలో జరగడం వల్ల మనకు లాభం వచ్చిందని చెప్తున్నారు. ఆ కంపెనీ ఏమో నష్టాల వల్ల మేము తప్పుకున్నాం అని చెప్పి ఆ కంపెనీ చెప్తుంది.
అంటే ఇక్కడ వాళ్ళు మేము నష్టాల వల్ల మేము తప్పుకున్నాము అని కంపెనీ ఎప్పుడు చెప్పింది?
ఇప్పుడు మొన్న ఈ మధ్య.
అంటే ఇష్యూ బయట వచ్చిన తర్వాత, అది ఎఫ్ఐఆర్ అయిన తర్వాత, అది కొంచెం ఇన్వెస్టిగేషన్ ముందరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు సేఫ్ సైడ్గా మేము తప్పుకున్నామని వాళ్ళు చెప్తున్నారు. మీరు తప్పుకోవడానికి మీకు నిబంధనలు ఎలా వర్తిస్తాయి? మీకున్న అగ్రిమెంట్ ఏంటి? మీరు ఎన్ని సంవత్సరాల పాటు దీన్ని కంటిన్యూ చేయాలి? ఒకవేళ మీరు మధ్యలో విరమించుకోవాల్సి వస్తే కలిగే డ్యామేజెస్ను ఎలా పే చేయాలి? ఆ నష్టాన్ని ఎవరు భరించాలి? ఇవన్నీ నిబంధనలు ఉన్నాయి కదా. వీటన్నిటినీ పక్కన పెట్టి మేము వెళ్ళిపోతున్నామంటే మిమ్మల్ని ఎలగొట్టిన వాళ్ళకి, తర్వాత గవర్నమెంట్ ఫండ్ను మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళకు బాధ్యత లేదా?
మళ్ళీ తప్పు మీద తప్పు.
ప్రజాధనము మీ చేతుల్లో పెట్టి మిమ్మల్ని ట్రస్టీలుగా పెట్టింది సక్రమమైన మార్గంలో ఖర్చు పెడతారని, ప్రజా సంక్షేమం కోసం దాన్ని వినియోగిస్తారని, ప్రజల డబ్బును కాపాడుతారని, మీరు ప్రమాణం చేసిన విధంగా మీరు నడుచుకుంటారని ప్రజలు మీ చేతిలో పెట్టారు. దాన్ని మీరు ఇష్టం వచ్చినట్లు అడ్డదిడ్డంగా మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా ఆ ఫోన్ కాల్స్ పైన మీరు పనులన్నీ చేయించుకుంటూ పోతుంటే దాన్ని నేరమనక న్యాయమందామా? ఎన్నో కొన్ని వందల కోట్లు లాభం వచ్చింది అనొచ్చు, కానీ ఇక్కడ నువ్వు చేసినటువంటి విధానము అవినీతిమయమైనప్పుడు, నువ్వు ప్రవర్తించినటువంటి విధానము న్యాయసమ్మతం కానప్పుడు, నువ్వు ఎంత గొప్ప విజయం సాధించినా అది నిరుపయోగమే కానీ ప్రయోజనం కాదు కదా. నువ్వు ఒకటనొచ్చు, గెలుపే ముఖ్యమంటారు చాలామంది. గెలుపే ముఖ్యము కావచ్చునేమో కానీ దాన్ని 10 తరాల పాటు చెప్పుకోవాలంటే అది నీతివంతమై ఉండాలి. అది ఎటువంటి కుట్ర కుతంత్రాలకు లోను కాకుండా ఉండాలి ఆ గెలుపు. దాన్ని 10 కాలాల పాటు ప్రజలు చెప్పుకుంటారు, ఉదాహరణగా చూపించుకుంటారు. అంతేగాని ఈ విధమైనటువంటి అడ్డదిడ్డంగా అవినీతిపరమైనటువంటి కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయిపోయి 600 కోట్లు సంపాదించాము, 200 కోట్లు సంపాదించాము, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఎప్పుడో ఏ స్థాయిలోనే నిలబడిపోయింది. దానికి మీరు మెరుగులు దిద్దాలే కానీ దాన్ని మీరేమి ఉన్నత శిఖరాలు కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. ఆ స్థాయి ఎక్కడో ఉంది ఈరోజు ప్రపంచంలో అన్ని రకాలుగా. కాబట్టి కేటీఆర్ గారు సమర్థించుకున్న విధానం కూడా నాకు నచ్చలేదు. ఎందుకంటే నువ్వు చేసింది తప్పు, నిబంధనలకు విరుద్ధంగానే చేసావు కాబట్టి, నిబంధనలకు విరుద్ధంగా నువ్వు పని చేసావు కాబట్టి దాని ఫలితం ఈరోజు అనుభవించవలసినట్టు అవసరం ఉంది. అందుకే నేను అన్నాను పెద్ద ఇబ్బంది అయితే వస్తుంది. ఆ ఇబ్బంది ఏ స్థాయిలో ఉంటుందో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది.
రైట్ సార్, ఈ అంశం మీద మీ కామెంట్ని తెలియజేసినందుకు thank you.
Thank you.